Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని అన్ని బూత్ కమిటీల సభ్యులు నియామకం పూర్తి చేసి ప్రభుత్వానికి వివరాలు పంపాలని పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జేడీ శీలం అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు గంటా అంజిబాబు, అలింబాబు, కర్రెతుల సురేషు, మణిబాబు, విజయ్ కుమారు, బుజ్జిబాబు, రాజశేఖరు, పవను, హేమచందు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రక్రియ ఎంతవరకు వచ్చింది? ఎందుకంటే గవర్నమెంట్కి ఇవ్వాలి. ఆ విషయమై ఎవరెవరైతే సంగ్రహించారో ఇప్పటి వరకు నేను, అంజిబాబు గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఎవరెవరు చేశారో అవి ఆ లిస్టు కలెక్ట్ చేసుకొని గవర్నమెంట్కి ఇవ్వాలి. అందుకని అది ఆ ప్రక్రియ పూర్తి అవ్వాలి. తర్వాత ఇంకా క్యాంపెయిన్ గురించి నెక్స్ట్ మాట్లాడతాం. అందరు ఆ లిస్టు తీసుకోవాలి. ఎవరెవరైతే పూర్తి చేయలేదో దయచేసి కంప్లీట్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మిత్రులు అందరూ కలిశారు. ఎక్స్ కౌన్సిలర్స్, కౌన్సిలర్స్, మరి రాజశేఖర్ గారు నాయకత్వం అందరూ వచ్చారు. అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు వారికి స్వాగతం పలికారు. ముందు ప్రక్రియ మరలా 4-5 రోజుల లోపల అన్నీ కూడా మీకు తెలియజేస్తాం. కాంగ్రెస్కు మంచి రోజులు వచ్చాయి. కాంగ్రెస్ వాదులందరూ సంతోషించాలి. కాంగ్రెస్కు బలం చేకూరుతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. షర్మిల గారి నాయకత్వం బలపడుతుంది. హల్లెలూయా.